నీది అయిపోయిందా నల్లగా ముఖం?
తెల్లగా ఉందా?
ఓ పడ్డదా బ్రో? ఊరిని పొద్దుగూకింది, పిట్టలు కూడా ఇంటికి చేరుకుంటున్నాయి, సాయంత్రం అయింది. నమస్కారం, welcome to our channel village boy uppy. ఈరోజు అయితే చేపలకైతే మళ్ళీ వచ్చినాం, గాలాలు పట్టుకొని అయితే వచ్చినాం, పిండి కలుపుకొని ఎర్రలు తీసుకొని అయితే వచ్చినాం. ముందుకైతే ఇక చేపల వీడియోకి అయితే ముందుకెళ్దాం. ఓకే, కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఎలాంటి వీడియోలు చేయాలో కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఖచ్చితంగా అలాంటి వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఓకేనా? పిట్టలు కూడా ఇంటికి చేరుకుంటున్నాయి, సాయంత్రం అయింది. ఏమన్నా చెప్తావానా? ఏమన్నా చెప్తావా?
బయట.
కొంపలో కుంపటి.
చేపలకు వచ్చినాం ఫ్రెండ్స్, చాలాసేపు అవుతుంది, ఇంకేం వల్లే మరి. బెండ అయితే అక్కడ ఉంది,
ఆ బెండ అక్కడ ఉంది,
బెండ అయితే అక్కడ ఉంది, ఒడ్డు అయితే ఇక్కడ ఉంది, కట్టి అయితే లోపల ఉంది.
ఈ బెండ అయితే అక్కడ ఉంది.
బెండ అయితే అక్కడ ఉంది, ఒడ్డు అయితే ఇక్కడ ఉంది, కట్టి అయితే లోపల ఉంది.
ఈ బర్రెలు ఇటు వస్తున్నాయి.
మరి చూడాలి ఫ్రెండ్స్, మరి మనకి ఏం పడతాయో మరి ఏం పడవో. ఇవాళ పొద్దు పోయింది,
పొద్దుగూకింది మొత్తానికే,
మొత్తానికే పొద్దుకింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నువ్వు నాకు ఫ్రెండ్ అయ్యిరా
పొద్దుగూకింది ఫ్రెండ్స్. చదువుకొని సంకకేసుకొని పోవాల్సి ఉంటుంది, కాకపోతే కొద్దిసేపు చూద్దాం,
ఏమన్నా చిటపట అంటుందా?
ఏమన్నా పడుతుందేమో అటు అడుగో పొడుగో.
అది అప్పటి నుండి ఊరుతుందా నాకు.
చేపలు ఏమైంది అయ్యాలా?
ఇవాళ షాపులో ఒక్కడు కూడా పడలేదు ఫ్రెండ్స్.
మధ్యాహ్నం అయితే అంది వచ్చి, మధ్యాహ్నం నుంచి ఇప్పుడు సాయంత్రం అవుతుంది.
సాయంత్రం అవుతుంది, ఒక్క షాపు కూడా పడలేదు ఫ్రెండ్స్.
పట్టినావమ్మా ఒకటన్నా?
అట్లే
పట్టలే? ఏమేమి చేపలు ఉన్నాయి ఇలా తిరిగేటి?
ఇంకా మునగాని చేపలు ఉన్నాయి. గుడిపడు ఉన్నాడు.
బురకలు అయితే కనీసం బురకలైన ఈరోజు పడట్లేదు, కనీసం బురకలు.
ఎందుకని తెచ్చుకున్న నీళ్ళు అయిపోయినాయి, పిండి అయిపోయింది, ఎర్రలు అయిపోయినాయి, ముఖం కర్రెగా అయింది ఎండకు.
ఎండకు ఉండి ఉండి మొత్తం అంతా మారిపోయి బొగ్గు అయిపోయినాం ఫ్రెండ్స్.
నీది అయిపోయిందా నల్లగా ముఖం?
తెల్లగా ఉందా?
ఉండదా నల్లగంట?
అంటే తెల్లగా ఉంది, ఇప్పుడు నల్లగా అయింది.
ఫ్రెండ్స్, తిన్న అన్నం కూడా అరిగిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఆకలి అవుతుంది. చేపలతో తిందామంటే ఇలా చేపలు లేవు ఫ్రెండ్స్.
పిట్టలు కూడా ఇంటికి చేరుకుంటున్నాయి.
మధ్యాహ్నం పూట వచ్చినాం ఫ్రెండ్స్.
మిట మిట అంటాను దానికి మిట మిట.
ఏమైందిరా మిట్కరిచ్చే? ఇప్పుడు ఏం చెప్పేటట్లేదా? ఇద్దరు ఇట్లా ఎవరు బాగా పడతారు చేపలు?
ఆడా అని ఉంటాడు కదా, ఏమంటారు చేపలు పెట్టేది
ఆవిడు కావాలే ఇంక బెస్తోళ్ళ.
బేస్తాడు బేస్తాడు పడతాడు.
పిట్టలు కూడా ఇంటికి చేరుకుంటున్నాయి, సాయంత్రం అయింది.
పిట్టలు కూడా ఇంటికి చేరుకునే టైం అయింది. చేపలు మాత్రం ఒక్కడు పడట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు ఏం కాలేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం బాధాకరం అని చెప్పుకోవచ్చు. చేపలు ఏం మరలేదు. మధ్యాహ్నం 2 గంటలకు వచ్చినాం కదా,
ఏమైంది?
మధ్యాహ్నం 2 గంటలకు వచ్చినాము,
2 గంటలకు వచ్చినాం, ఒక్క చేప పడలేదు.
అసలు ఏం ప్రయోజనం లేకుండా అయింది. అలా తెచ్చుకున్న ఎర్రలు కూడా అయిపోయినాయి, పిండి అయిపోయింది, నీళ్ళు అయిపోయినాయి, గాలం చుట్టు కూడా పక్కకు పెట్టినాం.
పిండి అయిపోయింది, ఎర్రలు అయిపోయింది.
గుంజుతుందా? ఒరే వాడు పట్టిండ్రా. ఊరిని ఏం చేపలు అయ్యి?
ఉడకబడ్డాయి ఫ్రెండ్స్ ఇప్పుడే.
అరుణ్ ఇది కూడా పడ్డదారా, ఇటు తీసుకురా. ఊరిని
తమ్మేలు పెట్టారు. తీ తీ అది తీయద్ది, ఇట్లా పట్టుకో.
పైకి పట్టుకొచ్చుకోరా, దగ్గర రారా అరుణ్, పైకి పట్టురా, ఇంకా పైకి పట్టు, కొద్దిగా పైకి పట్టు, అట్లా పట్టు.
ఇట్లా.
ఇప్పుడు 2 ఇయ్యే నేను పడ్డాయి.
అవి మన పడతాడు.
అయ్యి పెట్టు, కింద పెట్టు,
వానికి ఒకటి పెట్టింది.
తీయరు. మెసులుతానే ఉంది ఇంకా, బతికే ఉంది కదా ఇంకా.
తీయ తీ నా ముల్లి.
మిటమిట అంటుంది. ఎంతసేపు పట్టింది అని పడటానికి చేపలకు? ఓహో.
ఏది రా, ఎర్ర ఇది.
పెడతానుండు.
రెండు చేపలు అయినాయి ఫ్రెండ్స్.
రన్నింగ్లో వస్తాయి ఇప్పుడు, రా ఫాస్ట్గా. ఏదో పెట్టి.
నేను గంటకు ఒకసారి పిడికిడన్నా వదిలేస్తాను. రెడీగా ఉండు, రెడీలు ఉండు.
పిస పిస అంటుందా? ఓ, పడ్డదా బ్రో?
పడ్డదండి.
ఏం చేప?
తెల్లని దాకా పొద్దున్న
ఇదే కింద పెట్టు. అమ్మా.
5 కేజీల బురక.
5 కేజీలా?
పడ్డది బ్రో, రైలు పట్ట.
ఓ ఊరిని, ఏంది బ్రో మరి ఇది ఇట్లా చేస్తుంది?
అదే అది బుడ్డ వరకు పెట్టేట్టు అనిపిస్తుంది అది చూస్తే ఫోటోలో.
ఆ?